Welcome to 9V News. నా పేరు సుమలత.
గుంటూరు జిల్లా తాడేపల్లి నారా లోకేష్ కళా క్రీడా ప్రాంగణంలో 3వ రోజు కొనసాగిన సాంప్రదాయ పూజా కార్యక్రమాలు ఆకట్టుకున్న కూచిపూడి నృత్య రూపకాలు. నారా లోకేష్ స్ఫూర్తితో మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని బైపాస్ రోడ్లోని నారా లోకేష్ క్రీడా ప్రాంగణంలో ఆంధ్రప్రదేశ్ నాటక అకాడమీ చైర్మన్ గుమ్మడి గోపాలకృష్ణ, హంస అవార్డు గ్రహీత కళారత్న కళా పోషకాలు కోమటి జయరాం సారథ్యంలో టీడీపీ ప్రాతూర్ గ్రామ పార్టీ అధ్యక్షులు అరవపల్లి శ్రీనివాసరావు, కొంగంటి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం గణనాథునికి సాంప్రదాయ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం విజయవాడ నాట్య గురువు శ్రీ నృత్య ఆర్ట్స్ అకాడమీ భగవతల వెంకట్రామ శర్మ బృందంలో కూచిపూడి నృత్య రూపకాలు కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొంగంటి ప్రసాద్, ముమ్మడి సత్యనారాయణ, మువ్వా నారాయణ, వెనిగండ్ల వెంకటేశ్వరరావు, పోగర్తి నాగేశ్వరరావు, అన్నం కుసుమ, గోర్ల వేణుగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి వెళ్ళిపోయి ఇది మూడో రోజు అయినప్పటికీ కూడా లోకేష్ గారి క్రీడా ప్రాంగణంలో మరి భరతనాట్య నృత్యాలు, అలాగే నాటక ప్రదర్శనలు, అనేకమైన సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ రోజున లోకేష్ క్రీడా ప్రాంగణంలో మరి మహా అన్నదానం కూడా జరగనున్నది. అలాగే దేవుడు ఊరేగింపు కూడా మహత్తరంగా జరగనున్నది. అలాగే రేపు ఆదివారం కుంకుమ పూజలు కూడా జరగనున్నాయి. ఇన్ని కార్యక్రమాలు ఈ లోకేష్ గారి క్రీడా ప్రాంగణంలో జరగటం మన అదృష్టము. అలాగే చంద్రబాబు నాయుడు గారు సీఎం గా వచ్చిన తర్వాత ఆయన 2 సంవత్సరాల నుంచి కూడా మనం ఇక్కడే చక్కగా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, వినాయకుడిని నిలబెట్టి అనేక రకాలుగా ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. ఎందుకంటే మన తెలుగుదేశం పార్టీ ఆధిక్యతతో మంచి మెజార్టీతో వచ్చింది. ఇక్కడ క్రీడా ప్రాంగణంలో వినాయకుని విగ్రహం స్థాపించిన తర్వాత అలాగే రానున్న 20 సంవత్సరాల్లో కూడా సుదీర్ఘ పరిపాలన చంద్రబాబు నాయుడు గారు చేయాలన్నదే మా సంకల్పం. బాబు గారి పేరు మీద, అలాగే భువనేశ్వర్ గారి పేరు మీద, లోకేష్ గారి పేరు మీద, బ్రహ్మణి గారి దేశాంశ్ వాళ్ళ కుటుంబం పేరు మీద ప్రతిరోజు కూడా గోత్రనామాలతోటి పూజలు జరిపిస్తూ సీఎం గా చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘ పరిపాలన చేయాలని చెప్పేసి, ఆయన ఆయురారోగ్యాలు బాగుండాలని చెప్పేసి మేమందరం కూడా ఆ వినాయకుడిని కోరుకోవడం జరుగుతుంది. రానున్న 20 సంవత్సరాల్లో కూడా బాబు గారే సీఎం గా ఉండాలని చెప్పేసి మేమందరం కోరుకోవడం జరిగింది. నిన్న ఎన్టీఆర్ గారు, నేడు చంద్రబాబు నాయుడు గారు, రేపు లోకేష్ గారు కూడా సుదీర్ఘ పరిపాలన తెలుగుదేశం పార్టీకి అందించాలని మేమందరం కూడా వినాయకుడిని కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఈ రోజున జరుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ గణేష్ కమిటీ వాళ్ళు నిలబడి చేసినందుకు వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నారా లోకేష్ గారి ప్రాంగణంలో మంచి కమిటీతో ఒక ప్రోగ్రామ్ సక్సెస్ చేసే వినాయక చవితి ఉత్సవాలు జరుపుకోవాలని ఒక కమిటీని వేసినారు.
నారా లోకేష్ గారి మీద ఏపీ నాటక అకాడమీ చైర్మన్ గారు కళారత్న శ్రీ గుమ్మడి గోపాలకృష్ణ గారు స్వయంగా రచించి స్వరపరిచి పాడిన పాట ఒక్కసారి మీరందరూ వింటారు.
కమిటీకి మోగంటి ప్రసాద్ గారు, కొడాలి సత్యనారాయణ గారు, నారాయణ గారు, ఎనిగేలి వెంకటేశ్వర గారు ఒక కమిటీ తయారు చేసి ఈ కమిటీని వినాయక చవితి 11 రోజుల ఉత్సవాలు బాగా గ్రాండ్గా జరపాలని కమిటీ ఒక నిర్ధారణ చేసుకొని మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఈ ప్రజలను ఆకట్టుకోవడానికి మంగళగిరి నియోజకవర్గంలోనే ఇది ఒక గొప్ప గ్రౌండ్గా పేరు తెచ్చుకోవడానికి ఈ కమిటీ సహకరిస్తుంది.
ఈ పాటని వాస్తవానికి మనం 4వ తారీఖు 3వ తారీఖున రిలీజ్ చేసాం. రిలీజ్ ఇది ఒక్కసారి ప్లే చేయమ్మా.
ఈ కమిటీ ఎంత ఖర్చుకోనా వెనకాడకుండా ఈ కమిటీ బాగా పనిచేస్తూ కమిటీ రేపు భారీ ఊరేగింపుతో గణాలని ఊరేగింపుగా తీసుకెళ్లి నిమజ్జనం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి 6వ తారీఖు పెద్ద భోజనాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ భోజనంలో పాల్గొని వినాయకునికి అందరూ కృతజ్ఞతలు కావాలని కోరుకుంటున్నాం.
నారా లోకేష్ క్రీడా ప్రాంగణం తరపున మూడో రోజున గొప్ప ప్రదర్శన జరుగుతుంది. రోజు కూడా సంస్కృతి కార్యక్రమాలు ఉన్నాయి. రేపు జానపద గాయాలు ఉన్నాయి.
కారకులైన నారా లోకేష్ కళా క్రీడా ప్రాంగణం అధ్యక్షులు కోగంటి వెంకటేశ్వరరావు గారికి
అట్లానే ఛత్రపతి శివాజీ అనేది గొప్ప నాటకం ఉంది. 9 రోజులు కూడా నవరాత్రుల సందర్భంగా ప్రోగ్రామ్స్ జరుగుతాయి. అందరూ కూడా రావాలి.
అన్నగారు గుమ్మడి గోపాలకృష్ణ గారి చేతుల మీదుగా శాలువాతో చిరు సత్కారం చేశారు.
అట్లాగే మా నాయకుడు నారా లోకేష్ గారు ఈ రోజు విశాఖపట్నం వెళ్ళారు.
అలాగే కోగంటి ప్రసాద్ గారికి కూడా ఈయన అలుపెరగని శ్రమయోధులు.
ఒక రోజు ప్రోగ్రాం ఉంటుంది ఇక్కడ. ఇంకా లోకేష్ గారు ఆశయం కోసం, లక్ష్యం కోసం అందరూ కష్టపడుతున్నాం. వారి ఓటు కోసం మేము ఎంతో కష్టపడుతున్నాం.
ఈరోజు ఇంత ఆ వేదిక మీద మనందరం నిల్చున్నామంటే ఆయన నిద్రాహారాలు మాని ఉదయం నుంచి సాయంత్రం దాకా పాపం పని చేయిస్తున్న మిత్రమండలికి ఎంతో ఎంతో సహకరిస్తూ వారిని
లోకేష్ గారి ఆశయం కోసం మేము పోరాడుతున్నాం. ఈ కళలు అనేది లోకేష్ గారికి ఎంతో ఇష్టం. గత 5 సంవత్సరాలు కూడా కళలు ఎప్పుడు కూడా లేవు. ఆ కళలను ప్రోత్సహించాలనేది లోకేష్ గారి అభిప్రాయం. దాని గురించి ఈ ప్రోగ్రామ్స్ పెట్టారు సారు.
ఈ రోజున ఇంత మన మహత్కార్యాన్ని మనం అందరం తిలకించేందుకు ప్రదర్శన కోసం వచ్చిన శ్రీ నృత్య ఆర్ట్స్
అట్లాగే ఇక్కడ మా పెద్దలందరూ కూడా అవకాశం ఇవ్వాలి కాబట్టి అరప్రసాద్ గారు మాట్లాడుతారు.
వినాయక చవితి సందర్భంగా నారా లోకేష్ కళా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విఘ్నేశ్వరుని యొక్క పూజలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి.
అకాడమీ నాట్య గురువులు శ్రీ కళారత్న భాగవతుల వెంకటరామ శర్మ గారిని గుమ్మడి గారి చేతి.
సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి. ఒక పద్ధతిగా కమిటీ వారు ఈ కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసి ప్రజలకు భక్తితో పాటు వినోదాన్ని కూడా కలిగించే విధంగా ఈ కార్యక్రమాలు రూపొందించారు. సో ప్రతిరోజు సాయంత్రం ఒక పద్ధతిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన తరువాత ఏదో ఒక రోజు మంత్రివర్యులు కూడా ఇక్కడికి విచ్చేసే అవకాశం ఉంది. తరువాత నిమజ్జనం రోజున చాలా కోలాహలంగా ఇక్కడ నుంచి కృష్ణానది వరకు కూడా ఈ మన విఘ్నేశ్వరుణ్ణి నిమజ్జనం చేయడం కోసం అశేష జనం దీనిలో పాల్గొంటారు అనే ప్రగాఢమైన నమ్మకం ఉంది. సో ఈ కార్యక్రమాలు ఈ ప్రాంతంలో ఉన్న వారందరూ వచ్చి చక్కగా తిలకించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.